నమస్తే. ఈరోజు మనం కల్లూరు మండలం పేరువంచ గ్రామంలో అయితే ఉన్నాము. ఏదైతే ఎన్నికలు, పంచాయతీ ఎన్నికలు సమీపించిన వేళ చాలా గ్రామాల్లో కూడా రెబల్స్ పోటీలో ఉంటున్నారు. ఈ నేపథ్యంలో పేరువంచ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కీసర మధుసూదన్ రెడ్డి గారిని పార్టీ నియమించింది. ఈ పూర్తి విషయాలు మధుసూదన్ రెడ్డి గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే అండి. నామినేషన్ ఎప్పుడు వేశారు? ఎలా ఉంది మీ ప్రచార శైలి? ఎలా ఉంది గ్రామంలో?
మేము నాలుగో తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు నామినేషన్ వేసినాం. నామినేషన్ వేసిన కాడ నుంచి మాకు పేరువంచ మన కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన పథకాలు, మన పేరువంచకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన నిధులు, డాక్టర్ గారు మన మంత్రి గారు చేసిన అభివృద్ధి జనంలోకి అందరికీ తీసుకెళ్తున్నాం. ఇప్పటి వరకు మన పేరువంచకి మన పొంగులేటి గారైనా మన డాక్టర్ ఎమ్మెల్యే గారైనా 60 లక్షలు సీసీ రోడ్లు ఇచ్చారు, శాంక్షన్ చేశారండి. మళ్ళీ ఒక 60 లక్షల ప్రపోజల్ కూడా పెట్టారు. అవి మన ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయినవి. ఈ 2-3 రోజుల్లో, ఈ ఎలక్షన్ అయిన 2-3 రోజుల్లోనే ఆ రోడ్డు కూడా వస్తాయి. మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దయ వల్ల, మన ఎమ్మెల్యే గారి దయ వల్ల మాకు పేరువంచ టు కుప్పినగుంట 7 కోట్ల రోడ్డు ఇచ్చారండి. అది మన నియోజకవర్గంలో ఎవరు ఇవ్వలే. అది ఒక మన ఎమ్మెల్యే గారి దయ వల్ల ఆ రోడ్డు మాకు వచ్చింది.
అంటే ఎక్కడా లేని విధంగా మీ గ్రామంలో నలుగురు అభ్యర్థులు పోటీలో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఒక ఇద్దరు ఇండిపెండెంట్లు, ఒక ఇద్దరు బీఆర్ఎస్ కాంగ్రెస్. ఎట్లా ఉండబోతుంది సార్ ఇది?
ఎవరెంతమంది పోటీలో ఉన్నా మెయిన్ ఇక్కడ బీఆర్ఎస్, సరే బీఆర్ఎస్ కూడా చాలా వీక్గా ఉంది. కాంగ్రెస్ అభివృద్ధిని చూసి, కాంగ్రెస్ చేసిన పథకాలను చూసి పేరువంచ ప్రజలు కాంగ్రెస్కే పట్టం కడతారు.
అయితే ఇదే కాంగ్రెస్ పార్టీ నుంచి కూడా రెబల్స్ పోటీలో ఉన్నట్లు తెలుస్తూ ఉంది. దానిపై మీరు ఏం చెప్తారు?
మా పేరువంచలో ఇప్పుడు నాకు రెబల్స్గా నామినేషన్ వేసిన వాళ్ళకే మాకు ఎలాంటి విభేదాలు లేవు. అందరం కలిసి చేసిన వాళ్ళు. వాళ్ళు వరుసగా నాకు అన్నయ్య అవుతాడు. కానీ మేమందరం గ్రామ ప్రజలందరం కూర్చున్నప్పుడు కలిసి ఒక్క మాట, నేను ఈసారి సర్పంచ్ నిలబడాలనుకుంటే నేను తప్పుకునేవాడిని. మాకు ఆయన ఏం చేశారంటే మన ఎమ్మెల్యే గారి నిర్ణయమే తుది నిర్ణయం అనటం వల్ల ఎమ్మెల్యే గారి దగ్గర పోతే నా పేరు చెప్పడం జరిగింది. ఆయన వ్యక్తిగతంగా ఆయన చాలా మంచివాడు, ఆయనకి మాకు ఎలాంటి విభేదాలు లేవు. అందరం కలిసి చేసుకున్నాం ఇప్పటి వరకు. ఇక ముందు కూడా చేసుకుంటామని ఆశిస్తున్నా. ఈ 2 రోజులు అన్ని సర్దుబాటు అవుతాయి అని నేను కోరుకుంటున్నా.
ఒక చిన్న మాట సార్, ఒకవేళ ఎమ్మెల్యే గారు మీకు మీరు సైలెంట్ అవ్వండి, ఆయనకి ఇద్దామని ఒక మాట అంటే మీరేం చేస్తారు దాన్ని?
సరే, ఎమ్మెల్యే గారి మాటకి నేను గౌరవిస్తా. కాకపోతే ఏంటంటే ఎమ్మెల్యే గారు నా పేరు క్యాండిడేట్ ప్రకటించాను. నేను ఊళ్ళో ప్రచారం తిరిగా, ఆల్రెడీ నేనే నుంచుంటానని నామినేషన్ చేసి ఆల్రెడీ ఒక టర్మ్ మొత్తం తిరగడం అయింది, అందరితో మాట్లాడటం జరిగినది. ఇంతవరకు వచ్చినాక క్యాడర్ మొత్తం ఇదైపోతారు కాబట్టి దాన్ని నేను డాక్టర్ గారిని మళ్ళీ ఒకసారి ఆలోచించుకోమని చెప్తా. కానీ అప్పుడు ఆగడం అంటే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది.
ఓకే, అంటే ఏదైతే మీరు కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ వేశారు, అయితే ఎలా ఉంది అసలు గ్రామాల్లో స్పందన ఎలా ఉంది? అంటే బీఆర్ఎస్ కూడా చూడొచ్చు, ఈ కాంగ్రెస్ పథకాలు సరిగా లేవని కూడా కొంత ప్రచారం జరుగుతుంది. దాని మీద మీరు ఏ విధంగా చెప్తారు?
అసలు అది తప్పు. బీఆర్ఎస్కి ఇప్పుడు BRS Congress face to face పోరాడితే బీఆర్ఎస్ పోటీలో నిలబడే పరిస్థితి కూడా లేదు. కాంగ్రెస్ పథకాలు ఇప్పుడు మన వడ్లకు బోనస్ కానీ, 200 యూనిట్లు కానీ, రుణమాఫీ కానీ, సన్నబియ్యం కానీ ఇవన్నీ జనంలో బాగా ఉన్నాయి. అసలు బీఆర్ఎస్కి మనకి అసలు పోటీలో కూడా నిలబడే పరిస్థితి లేదు.
ఇంకొక అభ్యర్థి, ఇండిపెండెంట్ అభ్యర్థి కూడా ఒక బాండ్ పేపర్ మీద గ్రామానికి ఏం చేయబోతున్నాననే విషయాలను కూడా చెప్పినట్లుగా ఉంది. అది చాలా సంచలనంగా మారింది ఆ లేఖ కూడా. దానిపై మీరు ఏం చెప్తారు?
ఇంకో అభ్యర్థి ఇండిపెండెంట్గా అభ్యర్థి చేసిన అభ్యర్థి కొండపల్లి శ్రీనివాసరావు. ఆయన నేను గత 30 సంవత్సరాల నుంచి కలిసి రాజకీయం చేసిన. ఆయన ఇండిపెండెంట్గా నిలబడటం, నేను కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నిలబడటం వల్ల మా ఎమ్మెల్యే గారైన మట్టా రాగమయి దయానంద్ గారు ఆయనతో ఆలోచన చేసి మాకు మద్దతు తెలిపే విధంగా ఆయనతో రాజీ కుదిర్చే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మా పార్టీలోనే ఇంకొక వ్యక్తి మన మోహన్ రెడ్డి గారు మాకు చాలా సన్నిహితుడు. ఆయన రెబల్గా వేయటం జరిగింది. వ్యక్తిగతంగా ఆయన చాలా మంచివాడు. కాకపోతే పక్కన ఎవరో కొంతమంది చెప్పడం వల్ల ఆయన కొద్దిగా విధంగా ఇదవుతుండు. కావున ఆయన కూడా దయచేసి డాక్టర్ గారి దగ్గరికి పోయి మన ఎమ్మెల్యే గారితో మాట్లాడి గ్రామ పరిస్థితి దృష్ట్యా వాళ్ళకి సహకరించాలని నేను కోరుకుంటున్నాను.
మీరు అన్నట్లుగానే ఆ డ్రైనేజ్ సమస్య కాకుండా రేషన్ కార్డులు కావచ్చు, లేదంటే ఇంకా ఇతరత్ర చాలా పెండింగ్ సమస్యలు ఉన్నాయి. ఇవన్నిటిని మీరు పూర్తి చేయగలరా? ఇంకొకటి, మా ఛానల్ తరఫున ప్రజలకు ఏం చెప్తారు?
పేరువంచ గ్రామ ప్రజలకు చెప్పుకోవాల్సింది అంటే ఆల్రెడీ రేషన్ కార్డులు 100% అందరికీ ఇవ్వడం జరిగింది. కాకపోతే కొత్తగా చాలామంది పింఛన్ రాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ నేను సర్పంచ్ గెలిచిన తర్వాత అందరికీ పింఛన్లు ఇప్పించే బాధ్యత నేను తీసుకుంటా. ఆల్రెడీ మాకు ఇందిరమ్మ కాలనీలు 30 ఇచ్చారు. మండలంలోనే ఎక్కువ పేరువంచ గ్రామానికి ఇచ్చారు. అదీగాక ఈ 2-3 టర్మ్లో ఇప్పుడు నెక్స్ట్ మనకి ఏప్రిల్లో కూడా రెండో టర్ము ఇందిరమ్మ కాలనీలు వస్తున్నాయి. ఆ కాలనీలో ఇల్లు లేని ప్రతి పేదవాడికి ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటే సర్పంచ్గా గెలిచిన తర్వాత. ఇంకా వితంతు పింఛన్లు కానీ, హ్యాండిక్యాప్ పింఛన్లు కానీ అన్నీ ప్రజలకి ఇప్పించే బాధ్యత. కొన్ని ఇంకా ఇప్పుడు మనకు 30 లక్షల సీసీ రోడ్డు ఆల్రెడీ శాంక్షన్ అయింది. అవి తర్వాత ఇంకా ఏమైనా గొంతులు ఉంటే అవన్నిటికీ సీసీ రోడ్డు పోపించే బాధ్యత కూడా నా కాంగ్రెస్ పార్టీ తరఫున మన ఎమ్మెల్యే గారి దయ వల్ల అవన్నీ నేను పేరువంచకు సమకూరుతా. ముఖ్యంగా పేరువంచలో కోతులని నా సొంత డబ్బులు సర్పంచ్ అయినాక నా సొంత డబ్బులతో పట్టించే బాధ్యత మీ పేరువంచ ప్రజలందరికీ నేను ప్రమాణం చేస్తాను. మన పేరువంచలో ఇప్పుడు 4 పార్టీలు, ఇద్దరు 3 పార్టీలు, 2 ఇద్దరు ఇండిపెండెంట్లు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాము. ముఖ్యంగా మీకు తెలిసింది అనగా కాంగ్రెస్ పార్టీ అని అందరూ చెప్పుకున్నారు, కాదు, కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే గారు బలపరిచిన అభ్యర్థిని నేను. కాబట్టి మీరందరూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినికి ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినే గెలిపించాలని మీ అందరికీ మనం చేస్తున్నాను.
సార్, ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ ప్రభుత్వం అందించిన పథకాలు ఏంటి, ముఖ్యంగా మీ గ్రామానికి ఏమొచ్చినాయి అంటే మీరు ఏం చెప్తారు?
మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మన ఎమ్మెల్యే రాగమయి గారు గెలిచిన తర్వాత మన పేరువంచ గ్రామానికి దగ్గర దగ్గర 60 లక్షల సీసీ రోడ్డు శాంక్షన్ చేశారు. ఒక 10 లక్షల స్కూల్ బిల్డింగ్స్ శాంక్షన్ చేశారు. పేరువంచ టు కుప్పినగుంట 7 కోట్లు, 7 కోట్ల రోడ్డు మన సత్తుపల్లి నియోజకవర్గంలో ఎవరికీ ఇవ్వలేదు, ఒక పేరువంచ గ్రామానికే ఇచ్చారు. అది మన పేరువంచ గ్రామ ప్రజలు గమనించాలి. వడ్లకి ప్రతి రైతుకి ఒక పార్టీ చూడకుండా కాంగ్రెస్ ప్రతి రైతుకి వడ్లకి బోనస్ 500 రూపాయల బోనస్ ఇచ్చింది, రుణమాఫీ చేసింది. వడ్లు కొనుగోలు మూడో రోజే మన అకౌంట్లో డబ్బులు పడుతుంది. ఇప్పుడు కూడా చూడండి మీరు అందరూ, ఇవాళ మన వడ్లు ఖాతా చేసిన మూడో రోజు వచ్చి వడ్లు డబ్బులు పడుతున్నాయి, బోనస్. అదే కాకుండా ఇప్పుడు ఉచిత కరెంటు ప్రతి దగ్గర దగ్గర మా పేరువంచ గ్రామంలో ఉన్న ప్రతి ఇంటికి 200 యూనిట్కి ఫ్రీ బిల్ వస్తుంది. ప్రతి రేషన్ కార్డు లేని ప్రతి వాడికి రేషన్ కార్డు ఇప్పించను. ఇంకా మన కాంగ్రెస్ కాబట్టి ఇంకా దగ్గర దగ్గర 3 సంవత్సరాలు ఈ టర్మ్ ఉంది, నెక్స్ట్ టర్మ్ కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాబోతుంది. రాబోయే 5 సంవత్సరాల్లో ప్రభుత్వ పథకాలు ఏదొచ్చినా పేరువంచ గ్రామ ప్రజలకు అందించి వాళ్ళకి మద్దతుగా నేను ఉంటానని మీ అందరికీ తెలియజేస్తాను.
రైట్, చూడొచ్చు. ఇప్పటివరకు పేరువంచ sarpanch అభ్యర్థి కీసర మధుసూదన్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. ఏదైతే ఇక్కడ కొన్ని ఈ పార్టీకి సంబంధించి కొన్ని ఇబ్బందులు ఉన్నమాట వాస్తవమే. అయితే రెబల్స్ గా ఉన్న వారిని ఎమ్మెల్యే గారు మాట్లాడి వాళ్ళని బుజ్జగించే పనిలో ఉన్నారని తెలుస్తా ఉంది. అయితే రాబోయే రోజుల్లో సర్పంచ్గా గెలిపిస్తే గ్రామ అభివృద్ధిలో ఉంటానని చెప్పి ఆయన చెప్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది.